Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం స్తంభాద్రి హాస్పిటల్ అధినేత, కిడ్నీ వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు, యూరాలజిస్ట్ ప్రముఖ డాక్టర్ రాఘవేంద్ర గుమ్మడి శుభాకాంక్షలు తెలియజేశారు. తనతోటి అన్ని విభాగాల వైద్యులకు, జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ప్రేక్షకులకు, జిల్లా పరిసర ప్రాంత ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. సమాజంలో వైద్యుని పాత్ర చాలా కీలకమని రాఘవేంద్ర పేర్కొన్నారు. కరోనా నేపథ్యంలో వైద్యుల సేవలు, త్యాగాలను ఆయన శ్లాఘించారు. వర్షాకాలం మొదలైనందువలన కాలానుగుణ వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంది అని, కిడ్నీ వ్యాధిగ్రస్తులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని రాఘవేంద్ర సూచించారు. వైద్యుల సలహాలు, చికిత్సలు తీసుకుని మెరుగైన ఆరోగ్యాన్ని పొందాలి అని ఆయన కోరారు. తమ స్తంభాద్రి హాస్పిటల్స్లో అన్ని రకాల వైద్య పరీక్షలు, వ్యాధి నిర్ధారణ, శస్త్రచికిత్సలు అందుబాటులో ఉన్నాయి అని రాఘవేంద్ర వివరించారు. స్తంభాద్రి హాస్పిటల్స్లో ఉచిత సలహాలు, వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలి అని సూచించారు. తమకు సహకరిస్తున్న వైద్య సిబ్బంది, రిప్స్ బృందానికి రాఘవేంద్ర గుమ్మడి ధన్యవాదాలు తెలియజేశారు.
దొడ్డికి సాకు పోతున్నా పోవట్లేదు. యాసిడ్ మంట, మూత్రం ద్వారా కూడా సమస్య. మూత్రం వచ్చి రానట్టు, దొడ్డికి వచ్చి రానట్టు అనిపించింది. ఇంతకుముందు కిడ్నీలో రాళ్ళు ఉన్నట్టు తెలుసా? మూత్రం వచ్చి రానట్టు, దొడ్డికి వచ్చి రానట్టు అనిపిస్తుందా? మన బాగా ట్యూబ్లో అడ్డుపడిపోవడం వల్ల ఈ సమస్య. క్లీనింగ్ చేసినప్పుడైనా మన మూత్రం ఇన్ఫెక్షన్ రావడం కానీ మూసుకుపోవడం కానీ జరుగుతాయి. అది జరిగినప్పుడు అండి, నా పేరు డాక్టర్ రాఘవేంద్ర గుమ్మడి, కిడ్నీ చికిత్స వైద్యుడిని. నేను యూరాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు నేను నూతనంగా స్తంభాద్రి హాస్పిటల్స్ని స్థాపించాము. మేము మరియు మెద్రమెట్ల అనిల్ కుమార్ గారు ఆర్థోపెడిషియన్, గట్టినేని సురేష్ గారు neuro physician, Harshateja Perla cardiologist and Krishna Sumanth మన జనరల్ ఫిజిషియన్, సృజన గారు రేడియాలజిస్ట్ ఆధ్వర్యంలో అందరం కలిసి ఒక మంచి సంస్థను స్థాపించాము. ఈ డాక్టర్స్ డే సందర్భంగా మీ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. Thank you.